వెరికోస్ వైన్స్ తో బాధపడుతున్నారా? Book your appointment today. 9069152152.
తిరుమలపై ఏదైతే ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పవలసిన ప్రశ్నలు కొన్ని ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా సర్క్యులేట్ అవుతున్న ఒక పోస్ట్ ఉంది. ముందుగా ఆ పోస్ట్ ఏంటి, దానిలో ఉన్న ప్రశ్నలు ఏంటి, మరి ఆ ప్రశ్నలకి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఏమైనా సమాధానాలు ఉన్నాయా లేదా అనేది ఒక చిన్న విశ్లేషణ చేసుకుందాం. సో సాధారణంగా గత వారం రోజులుగా ఈ యొక్క సంబంధించిన అంశం ఏదైతే స్వామివారి ప్రసాదానికి సంబంధించిన అంశం పైన సో వైసీపీ వాళ్ళు మాట్లాడేది వాళ్ళకుంది. ఇది చూడండి, యావత్ హైందవ లోకం అడుగుతున్న ఈ ప్రశ్నలకు సమాధానం చెప్తావా జగన్? సో ఏంటి అది? అందులో మొట్టమొదటిది, తిరుమల ఆలయ దర్శనానికి డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం చేస్తావా లేదా? ఈ పాయింట్ మొట్టమొదటిసారి మన ఛానల్ మనమే రేస్ చేసాం. ఇప్పుడు మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా ఉన్న, ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న హోదా ఏదైనా సరే ఖచ్చితంగా ఒకవేళ వాళ్ళు వేరే మతస్థులైతే, హిందూ మతస్థులు కాకుండా వేరే మతస్థులు ఎవరైనా అయితే వాళ్ళకి స్వామివారి మీద నమ్మకం ఉంటే ఖచ్చితంగా దర్శనం చేసుకుంటారు. సో అటువంటి వారు ఎప్పుడైనా సరే దర్శనానికి వచ్చినప్పుడు, ఎందుకంటే వాళ్ళు వేరే మతంలో ఉన్నవారు కాబట్టి, నాన్ హిందూగా ఉన్నవాళ్ళు ఎవరైనా సరే సో స్వామివారి దర్శనానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా డిక్లరేషన్ ఫామ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టాల్సిందే. అది ముఖ్యమంత్రి గారైనా ప్రధానమంత్రి గారైనా ఎవరైనా సరే. ఎందుకంటే ఇక్కడ కొన్ని నియమ నిబంధనలు అనేవి ఉంటాయి వెంకటేశ్వర స్వామి ఆలయంలో. సో ఆ నియమ నిబంధనల్ని దేవుడి ముందు ఎవరైనా ఒకటే కదా. దేవుడికి ముఖ్యమంత్రి అయితే ఏంటి, ప్రధానమంత్రి అయితే ఏంటి, ఎవరైతే ఏంటి, ఆ నిబంధనలు అనేవి వర్తిస్తాయి. మరి ఏ రోజైనా సరే ఆయన సంతకం చేశారా? చేయలే. మరి దీనికి సమాధానం చెప్తారా? చూడాలి. ఆ తర్వాత తిరుపతి దేవస్థానం బోర్డు చైర్మన్గా అన్య మత విశ్వాసాలు ఉన్న వ్యక్తులను నియమించినందుకు క్షమాపణ అడుగుతావా? తప్పేం కాదు. ఎందుకంటే ఇక్కడ వైవి సుబ్బారెడ్డి గారిని చైర్మన్గా చేశారు, అలాగే భూమన కరుణాకర్ రెడ్డి గారిని చైర్మన్గా చేశారు. సో వారిద్దరు కూడా క్రిస్టియన్ మతాన్ని ఆచరిస్తూ ఉంటారు అని చెప్పేసి వాస్తవంగా కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి అని చెప్పేసి ఇప్పుడు ప్రశ్నలు కూడా తలెత్తుతూ ఉన్నాయి. సో క్రిస్టియన్ మతాన్ని ఆచరించడం లేదా ఆ మతాన్ని ఫాలో అవడం తప్పేమి కాదు. కానీ ఒక క్రిస్టియన్ మతాచారం ఫాలో అయ్యే వ్యక్తిని టీటీడీ చైర్మన్గా ఎలా నియమిస్తారు అనేది ఇక్కడ ప్రశ్న. సో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మరి కమిటీ వేసినప్పుడు చైర్మన్గా నియమించినప్పుడు ఒక క్రిస్టియన్ని ఏ విధంగా పెడతారు? ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారి సతీమణి తను మరి బైబిల్ పట్టుకొని ప్రేయర్ చేస్తుందంటే సరే, వాళ్ళ నమ్మకాలు వాళ్ళకు ఉండొచ్చు. కానీ అతని ఆవిడ భర్తని ఏ విధంగా ఇక్కడ మీరు టీటీడీ చైర్మన్గా చేస్తారు? అలాగే భూమన కరుణాకర్ రెడ్డి తను కూడా క్రిస్టియన్ మతాచారాన్ని ఫాలో అవుతూ ఉంటాడు. అట్లాంటి వారిని ఏ విధంగా చేస్తారు? సో అన్య మత విశ్వాసాలు ఉన్న వ్యక్తులను నియమించినందుకు క్షమాపణ అడుగుతావా అని చెప్పేసి ఇది ఒక ప్రశ్న. ఇక దాని తర్వాత తిరుమలను వ్యాపార కేంద్రంగా మార్చేసిన వైవి సుబ్బారెడ్డి తరపున స్వామివారి ముందు మోకరిల్లుతావా?
సాధారణంగా ఎవరైనా సరే పొరపాట్లు చేసినా లేదా తప్పులు చేసినా, సో పొరపాటుకి తప్పుకు తేడా ఉంటుందండి. పొరపాటు అంటే తెలిసి తెలియకుండా చేసేది, కానీ తప్పు అంటే తెలిసి చేస్తే. సో ఏదైనా సరే తప్పులు జరిగినా పొరపాట్లు జరిగినా ఆ స్వామివారిని క్షమాపణ అడగడం తప్పేమి కాదు. అయితే ఇక్కడ దాన్ని వ్యాపార కేంద్రంగా, సో ఒక దేవుడి ఆలయాన్ని వ్యాపార కేంద్రంగా ఎలా మారుస్తారు అనేది, సో మార్చేసిన వైవి సుబ్బారెడ్డి తరపున స్వామివారి ముందు మోకరిల్లుతుంది. ఎందుకంటే మనకి ఆ క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి. ఓకే, స్వామివారి దర్శనమా, విఐపి దర్శనమా, ఇంత చేయి అంత చేయి అని చెప్పేసి ఆయన డైరెక్ట్గా మాట్లాడిన అంశాలు ఉన్నాయి. ఇక దాని తర్వాత మీకు నచ్చిన కంపెనీకి కాంట్రాక్ట్లు ఇవ్వడానికి రూల్స్ మార్చేసిన విషయంపై సంజాయిషి ఇస్తావా? సో ఇప్పుడు ఏదైతే ఆ ఏఆర్ సంస్థలకి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇచ్చారు కదా, సో మరి అక్కడే కదా నాణ్యతాలోపం జరిగింది అని చెప్పేసి ఏదో కొన్ని దశాబ్దాలుగా నందిని వాళ్ళు ఆ యొక్క నెయ్యిని సప్లై చేస్తూ ఉన్నప్పుడు సడన్గా వాళ్ళని మార్చడానికి గల కారణాలు ఏంటి? ఇంతకుముందు ఎంతోమంది చేశారు ముఖ్యమంత్రులుగా, మరి అటువంటి వారికి ఎవరికి రాని ఆలోచన ఈ విధంగా ఎందుకు జరుగుతుంది? పోనీ ఏదైనా సరే మీరు ఆ బడ్జెట్ తగ్గిద్దాము అనే అంశంలో మీరు ఆలోచించినట్లయితే, రివర్స్ టెండరింగ్ దానికోసం వెళ్ళామనుకున్నట్లయితే, మన రాష్ట్ర ఖజానా నుంచి ఏమాత్రం కూడా కేటాయించట్లేదు ఒక్క రూపాయి కూడా. స్వామివారి సన్నిధిలో ఆయనకు వచ్చిన విరాళాలనే అక్కడ ఉపయోగిస్తున్నామే. మరి అటువంటప్పుడు మనం రివర్స్ టెండరింగ్కి వెళ్ళి అది తగ్గించవలసిన అవసరం ఏంటి? నాణ్యత ఎప్పుడైనా సరే ఖచ్చితంగా తగ్గుతుంది. రేటు తగ్గిస్తున్నామా అని అంటే నేను ఇంత రేటుకే నాకు ఇంత రేట్లో కావాలి అని అడిగారు అంటే క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అయిపోమనే కదా. సో ఆ విధంగా, సో ఈ విధంగా కాంట్రాక్ట్లు ఇవ్వడానికి గల కారణం ఏంటి? అఫ్కోర్స్ కొన్ని మీడియాలో కూడా కథనాలు వస్తున్నాయి. అదేంటి అంటే కేజీకి 50 రూపాయల కమిషన్ కూడా ఉంది అది ఇది అని చెప్పేసి వస్తున్నాయి. సో అవన్నీ కూడా ఆధారాలతో చూపించాలి. సో ఏదో వేగంగా మాట్లాడుకుంటే ఉపయోగం ఉండదు కానీ, సో మొత్తానికి అసలు కాంట్రాక్ట్ మార్చడానికి గల కారణం ఏంటి అనేది మాత్రం కీలకమైంది. ఇది దాని తర్వాత కేవలం ఓట్ల కోసం మాత్రమే దేవాలయానికి వస్తున్నాను, మిగతా సమయాల్లో దేవాలయాలపై దాడులు చేసేవారిని వెనకేసుకొస్తున్నాను అని ఒప్పుకుంటావా? ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఒకటి ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో హిందూ దేవాలయాలపైన అనేక రకాలైన దాడులు కావచ్చు, విగ్రహ ధ్వంసాలు కావచ్చు, అలాగే రథాలు దగ్ధాలు కావచ్చు, ఇట్లాంటి ఘటనలు చోటు చేసుకున్న సమయంలో ఏ రోజైనా సరే వారిపైన చర్యలు తీసుకున్నారా? దానిపైన ఇన్వెస్టిగేషన్ చేశారా? ఎవరెవరు ఇట్లాంటి దుర్ఘటనలకు పాల్పడ్డారు అని చెప్పేసి పట్టుకున్నారా? అదేంటంటే ఎవరో పిచ్చోళ్ళు చేశారు అని చెప్పి చేతులు దులిపేసుకున్నారు అంటే మరి దానికి సమాధానం ఏంటి? అట్లాగే ఇక్కడ వాళ్ళు వెనకేసుకొస్తున్నారు అని చెప్పేసి అంటే ఇప్పుడు వాళ్ళు పట్టుకోలేదు లేదా వాళ్ళు పిచ్చోళ్ళు అని చెప్పేసి అంటే ఆటోమేటిక్గా వెనకేసుకొచ్చినట్లుగానే అనిపిస్తుంది. అయితే ఇక్కడ మరొక కీలకమైన పాయింట్, నిన్న ఏదైతే సదరు మాజీ మంత్రులను పెట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టారో వాళ్ళ ద్వారా ఒక మాట చెప్పించారు కదా, దేవాలయాలన్నీ రేపు శనివారం దేవాలయాలన్నీ కూడా మీరు వెళ్ళండి శుద్ధి చేయండి అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు ఈ విషయంలో అంత ఇదిగా మీరు ఫాలో అవుతున్నప్పుడు మరి ఇదే రాముడి విగ్రహంలో ఆ శిరచ్ఛేదనం చేసింది కావచ్చు, అట్లాగే కనకదుర్గమ్మ ఆలయంలో ఆ వెండి గుర్రాలని తొలగించినప్పుడు కావచ్చు, రథం దగ్ధం కావచ్చు ఆ అంతర్వేదిలో, ఇట్లాంటి వాటిపైన జరిగినప్పుడు ఏ రోజు కూడా దేవాలయాలకు వెళ్ళండి, మరి ఈ విధంగా పూజలు చేయండి అని చెప్పేసి మీరు ఆదేశాలు ఎందుకు జారీ చేయలేదు అనే ప్రశ్నలు కూడా తలెత్తుతూ ఉన్నాయి. మరి వాటన్నిటికీ సమాధానాలు ఈ విధంగా చెప్తారు. పైగా ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఓట్ల కోసం మాత్రమే దేవాలయాలకు వెళుతున్నారు అనే ఆరోపణ కూడా ఉంది. మిగతా సమయాల్లో దేవాలయాలపై దాడులు చేసిన వారిని వెనక్కి వస్తున్నారు. అది దాని తర్వాత ఇంటి పెరట్లో తిరుమల సెట్టు వేయించుకున్నావు కదా జగన్, అక్కడికి పోకుండా ఇప్పుడు తిరుమల ఎందుకు వస్తున్నావు? సాధారణంగా ఎవరైనా సరే సతీ సమేతంగా స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తారు. కానీ ఇక్కడ భారతి గారు ఏ రోజు కూడా స్వామివారి దగ్గరికి వెళ్ళలేదు. సో అందు గురించి ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, స్వామివారిని తీసుకొచ్చేసి భారతి గారి దగ్గర పెట్టేశారు. అంటే తాడేపల్లిలో సెట్ వేసేయటం అనమాట. ఎప్పుడైనా సరే చరిత్రలో ఉందా తిరుమల శ్రీవారి సెట్టుని తాడేపల్లిలో వేసేయటం అనేది? సో దానికి మరి ఏం సమాధానం చెప్తారో అది ఆలోచించాలి. అట్లాగే 290 దేవాలయాల ధ్వంసం చేయడమే కాకుండా నిన్న కూడా అనంతపురం జిల్లాలో స్వామివారి రథాన్ని మీ పార్టీ నాయకులు తగలబెట్టారు అనే నిజం నిర్ధారిస్తావా? ఇప్పుడు పోలీసుల సమక్షంలో ఉన్నారు వాళ్ళు, ఎవరెవరైతే నిందితులు ఉన్నారో ఆ ఘటనకు పాల్పడిన వారు దొరికారు. సో ఇప్పుడు వారు ఎవరు, మీ పార్టీ నాయకులా కాదా? మీ పార్టీ నాయకులు తగలబెట్టేశారు అని చెప్పేసి నిన్న పోలీసులు కూడా చెబుతా ఉన్నారు. మరి దీనికి ఏం చెప్తారు అనేది ఒకటి. కోట్లాది మంది భక్తులకు నాన్ వెజ్ లడ్డు తినిపించినందుకు ప్రాయశ్చిత్తం తెలియజేస్తావా? సో ఇప్పుడు ఏదైతే ఆ పశువులకు సంబంధించింది, ఆ జంతువులకు సంబంధించింది ఆ క్రొవ్వు పదార్థం అనేది అందులో కలిసింది కాబట్టి సో అది నాన్ వెజ్ లడ్డుగా తినిపించినందుకు మీరు దానిపైన క్షమాపణ తెలియజేస్తావా, అంటే ప్రాయశ్చిత్తం పడుతున్నావా అనే ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. సో ఇప్పుడు ఇక్కడ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పింది ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా చేశారు అని చెప్పేసి ఆయన కూడా అనట్లా, ఆయన కూడా చేశారంటే అది అన్నెసరీ మాట అనమాట. సో ఆయన కూడా అంటుంది ఏంటి, మీ హయాంలో కమిటీ నిర్వహించారు, ఆ కమిటీ నిర్ణయించినప్పుడు ఆ కమిటీ తీసుకున్న నిర్ణయాల వల్లే కదా ఇటువంటి ఘటనలు చోటు చేసుకున్నాయి, మరి దానిపైన ఏంటి అనేదే కదా ప్రశ్న అక్కడ. సో ఈ క్రమంలో అది మీకు తెలియకుండా జరిగిందో, తెలిసి జరిగిందో, లేదా కావాలని చేశారో, what ever the situation, ఇక్కడ పరిస్థితి ఏంటి అంటే ఈ నాన్ వెజ్ లడ్డు తినిపించినందుకు అంటే మీ హయాంలో జరిగిందా, ఇప్పుడు ఏది జూలై 12వ తేదీన ఈ విధంగా జరిగింది, ఆ విధంగా ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో అని చెప్పేసి అంటే నిజంగానే చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగింది, చంద్రబాబు నాయుడు గారు ఎందుకు లీక్ చేసుకుంటారు, అంతే కదా. సో అది అంటే అప్పటికప్పుడు కాంట్రాక్టర్ని ఏం మార్చింది కాదు. 4వ తేదీన ఎన్నికల ఫలితాలు వచ్చినాయి, 12వ తేదీన ల్యాబ్ రిపోర్ట్కి పంపించారు.
సో అటువంటి తరుణంలో ఈ లోపే కాంట్రాక్టర్ని ఎక్కడ మార్చారు, ఏ విధంగా స్కోప్ ఉంటుంది? సో అప్పుడు కాంట్రాక్టర్ ఉన్న వాళ్లే కంటిన్యూ అవుతున్నారు కాబట్టి ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు దొరికారు అంటే ఇప్పుడు ఇంతకుముందు ఎన్నిసార్లు జరిగింది. ఇప్పుడు ఉదాహరణ, ఒక దొంగ దొరికాడండి. ఒక దొంగ దొరికినప్పుడు అతని దగ్గర కొన్ని వస్తువులు లభ్యమవుతాయి. ఆ ఒక్క దొంగతనం అప్పుడే చేశాడని కాదు కదా, దానికి ముందు ఇంకెన్ని దొంగతనాలు చేశారు అని చెప్పేసి కూడా వస్తుంది కదా ఇన్ఫర్మేషను. సో ఆ విధంగా వీళ్ళు ఆ కల్తీ చేసిన ఆ నెయ్యిని ఎప్పటి నుంచి సరఫరా చేస్తున్నారో అనేది ఇప్పుడు తెరపైకి వచ్చింది. సో దానిని కప్పిపుచ్చుకోవడం కోసమో లేకపోతే దాన్ని మేనేజ్ చేసుకోవడం కోసమో ఈ విధంగా మీ హయాంలోనే జరిగింది అని నేను చెప్పేసి అంటున్నారు. అంటే మరి ఇవన్నీ ప్రశ్నలు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురవుతూ ఉన్నాయి. మరి దీనికి ఆయన సమాధానం ఎప్పుడు చెప్తారు, ఎలా చెప్తారు, ఏంటి అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే ఈ పోస్ట్ అయితే మాత్రం విపరీతంగా సర్క్యులర్ అవుతుంది. మరి చూడాలి దీనిపైన వైసీపీ వాళ్ళు కానీ వైసీపీలో ఉన్న నాయకులు కానీ ఏమైనా స్పందిస్తారా ఏంటి అనేది. సో ఇది మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురవుతున్న ప్రశ్నల జాబితా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా తిరుమల వివాదం పైన ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురవుతున్న ఈ ప్రశ్నలకి మరి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్తారా లేదా వైసీపీ నాయకులు ఇంకెవరైనా సమాధానం చెప్తారా అనే మీ విలువైన అభిప్రాయం అయితే కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.